చిత్తూరు జిల్లా పుంగనూరు పట్టణానికి చెందిన అస్పియా అంజుమ్ అనే 7 ఏళ్ల చిన్నారి హత్యకు కారణమైన దోషులను కఠినంగా శిక్షించాలని ముస్లిం ఫెడరేషన్ నాయకులు సోహెల్ రానా, మైనార్టీ రైట్స్ ఫోరం నాయకులు మహబూబ్ బాషా, ముస్లిం ఐక్యవేదిక నాయకులు పునా జుబేర్ డిమాండ్ చేశారు.
ఈ సందర్భంగా నిర్వహించిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ, నంద్యాల జిల్లాలో మొన్న ముచ్చుమర్రి సంఘటన మరువక ముందే చిత్తూరు జిల్లాలో ఆస్పియా అంజుమ్ అనే చిన్నారిపై హత్య సంఘటన జరగడం దారుణమని అన్నారు. ఎన్ని వరుస సంఘటనలు జరిగినా కూడా ప్రభుత్వం తమకు ఏమీ పట్టనట్లు వ్యవహరించడం అత్యంత దారుణమన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మరియు హోంశాఖ మంత్రి అనిత బాధ్యత వహించి వెంటనే బాధిత కుటుంబాన్ని పరామర్శించి ఘటనపై సమగ్ర విచారణకు ఆదేశించాలన్నారు. మత రాజకీయాలను వదిలి పీడిత బాధితులకు సరైన న్యాయం చేసే విధంగా చర్యలు తీసుకోవాలని ఆవేదన చెందారు. ప్రభుత్వం వెంటనే నష్టపరిహారం ప్రకటించాలని వారు డిమాండ్ చేశారు.
పుంగనూరు పట్టణంలో చిన్న పాప అస్ఫియా అంజుమ్ అనే పాపను కిడ్నాప్ చేసి, ఆ పాపని చంపేసి అక్కడున్న సమ్మర్ స్టోరేజ్లో పాడేయడం జరిగింది. ఇది చాలా బాధాకరము. అభం శుభం తెలియని ఒక పాపను ఈ విధంగా కిడ్నాప్ చేసి చంపేయడము చాలా బాధాకరమైన విషయము. నిందితులు ఎవరైనా కానీ, ఎంతటి వారైనా కానీ వాళ్ళని కఠినంగా శిక్షించాలి. ఇది ప్రభుత్వము ఈ కేసులో నిర్లక్ష్యం వహించకుండా ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళని ఖచ్చితంగా పట్టుకొని శిక్ష వేయాలి. అదేవిధంగా నేను ఒకటే కోరుతున్నాను, గతంలో కూడా మన నంద్యాల జిల్లా ముచ్చుమర్రిలో కూడా 3 నెలల క్రితం ఒక పాప మిస్సింగ్ అయింది. పాప ఇప్పటి వరకు ఆ పాప బాడీ కూడా దొరకలేదు. అది మరవక ముందే మళ్ళీ ఈ యొక్క ఇష్యూ జరిగింది. ఈ ప్రభుత్వంలో ఎందుకు ఈ విధంగా జరుగుతుంది? దీనిపై ప్రభుత్వం కూడా ఒక నిర్ణయం తీసుకోవాలి, ఎందుకు ఇలా జరుగుతున్నది. ఆ కేసు మరవక ముందనే ఈ సంఘటన మళ్ళీ జరిగింది. సీఎం అయినా డిప్యూటీ సీఎం అయినా ఇలాంటిపై ఎటువంటి చర్యలు తీసుకోవట్లేదు. వాళ్ళు కేవలం మత రాజకీయాలు చేస్తున్నారు. ఇవి అన్నీ పక్కన పెట్టేసి జనాలు మర్చిపోవాలనే ఒక ఉద్దేశంతోనే వేరే ఏదో ఒక మత రాజకీయం చేస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. రాష్ట్రాన్ని కాపాడుకోవాలి. మీరే అన్నారు కదా గతంలో, రాష్ట్రాన్ని కాపాడుకోవాలంటే బాబు గారు రావాలని చెప్పారు కదా మీరే. ఇప్పుడు రాష్ట్రం ఎటువైపు పోతుంది మీరే ఆలోచించాలా? రాష్ట్రం మొత్తము అల్లకల్లోలం అయిపోతుంది. పార్టీల పరంగా కొట్టుకుంటున్నారు, చిన్నారులను చంపేస్తున్నారు. ఇటువంటి రాష్ట్రం మనం ఉంటున్నామంటే చాలా భయంకరంగా ఉంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వము తక్షణమే ఈ కేసుపై విచారణ జరిపించి ఎంతటి వారైనా కానీ వాళ్ళకి శిక్ష వేయాలి. అదేవిధంగా ఆ కుటుంబానికి కూడా ప్రభుత్వము వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళకు ఒక మనోధైర్యం ఇవ్వాలి. దాంతోపాటు ఆ కుటుంబానికి ఎక్స్గ్రేషియా కూడా మనం ప్రకటించాలని కోరుకుంటున్నాము.
చిత్తూరు జిల్లా పుంగనూరు పట్టణంలో 7 ఏళ్ల చిన్నారి అస్పియా అంజుమ్ కిడ్నాప్కు గురై తర్వాత నిన్న సమ్మర్ స్టోరేజ్లో ఏదైతే అక్కడ సమ్మర్ స్టోరేజ్ ఉందో అక్కడ శవం అయితే వెళ్ళడం జరిగింది. ఇందులో ఎవరి పాత్ర ఉంది, ఎవరు కిడ్నాప్ చేశారు, దీని వెనుక ఎవరి హస్తం ఉంది, ఈ నిందితులను కఠినంగా శిక్షించాలని మైనార్టీ రైట్స్ ఫోరం ద్వారా మేము ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నాము. అదేవిధంగా రాష్ట్రంలో 4 నెలల నుండి ఏదైతే కూటమి ప్రభుత్వము ఏర్పడిందో అప్పటి నుంచి ముస్లింలపై అఘాయిత్యాలు జరుగుతూనే వస్తున్నాయి. దీనిపై హోంమంత్రి గారు మరియు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు స్పందించాలి. ఆ కుటుంబానికి ఏదైతే ఆవేదన గురైందో ఆ కుటుంబాన్ని వెళ్ళి పరామర్శించాలి. అదేవిధంగా కోటి రూపాయలు నష్టపరిహారం కూడా ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ నిందితులు ఎవరైతే ఉన్నారో వారికి కఠినంగా శిక్షించాలి, వీలైతే వెంటనే ఉరి తీయాలని చెప్పి మేము మైనార్టీ రైట్స్ ఫోరం ద్వారా డిమాండ్ చేస్తున్నాము.